ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, మరలా మరొకసారి మిమ్మును స్తుతించి ప్రార్థించగలిగేటట్టుగా మీరు నడిపించిన సంగతుల కొరకు స్తోత్రాలు. దైవికమైన అనుభవాలలో మమ్మలను మీరు ఆదరించి పోషించి సంరక్షించారు. శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని దయచేశారు. మహిమ కలిగిన మీ నామాన్ని కొనియాడే భాగ్యం ఇచ్చినందుకు స్తుతిస్తూ ప్రభు నిలబడిన కుమార్తెను బట్టి వందనాలు. తనని ఇంకను బలపరిచి ఆశీర్వదించండి. చక్కటి ఆలోచనలతో మీ మహిమ కొరకు బ్రతికే ధన్యతనివ్వండి. కొన్ని విషయాలు మేము నేర్చుకోవడానికి సిద్ధపడుతున్నాం. ప్రభా మాతో మాట్లాడండి. క్రీస్తు యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని యొక్క మహాకృప కనికరాన్ని బట్టి దేవునిని ఎరగనటువంటి పరిస్థితుల మధ్య మనందరం కూడా బ్రతుకుతూ వచ్చాం. దేవుడు తన కరుణా వాత్సల్య చేత మనల్ని ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు. ఒక మరి కొన్ని మాటలు నేను జ్ఞాపకం చేసి ముగించేస్తాను. చూడండి ఒకసారి లూకాసువార్త పదిహేనవ అధ్యాయము, లూకాసువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచన భాగం నుండి నేను చదువుతున్నాను, చూడండి. మీ బైబిల్ తీసుకోండి, తీయలేదే. ఎనిమిదవ వచన భాగం నుండి, ఏ స్త్రీకైనను పది వెండి నాణెములుండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకున్న నాణెము దొరికినదని వారితో చెప్పును గదా. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను నేను. ఈ సందర్భాన్ని కొంచెం మన కొద్దిగా మనం ఆలోచిద్దాం. ఏ స్త్రీకైనా పది నాణాలుంటే వాటిలో ఒక నాణ్యం ఏమైంది అంటున్నాడు? పోగొట్టుకుందని. పోగొట్టుకుందంటే దాని అర్థం ఏంటి? సాధారణంగా మన దగ్గరున్న ఒక పది నాణ్యాలు అంటే పది నాణాలలో ఒక నాణెం పోగొట్టుకుందంటే దాని అర్థం ఏంటి తెలుసా? నాణెం ఎలా పోతుంది? ఇప్పుడు దీన్ని మనం రూపాయల్లోకి మార్చుకుందాం, ఓకేనా? మన దగ్గర ఐదు వందల రూపాయలు ఉన్నాయి, ఐదు వందలు ఉన్నాయి. ఐదు వందల్లో ఒక వంద పోయింది, ఇంకెంత ఉన్నాయి? నాలుగు వందలు ఉన్నాయి. నాలుగు వందలు ఉన్నాయి కదా, వంద ఎందుకు పోయింది? ఏ కారణం చేత పోయింది? ఎందుకు పోవాలి? కారణం ఏంటి?
ఎందుకు పోయిందంటారు? ఒకటి, నిర్లక్ష్యంగా ఎక్కడ పడితే అక్కడ పడేయడం. తన యొక్క నిర్లక్ష్యం వల్ల పోయే అవకాశం ఉంది. తన యొక్క అజాగ్రత్త, దానికి తగినటువంటి భద్రత చేయకపోవడం వల్ల కూడా పోతుంది. అలాగే ఒక రకమైనటువంటి అహంకారం వల్ల కూడా పోతుంది. ఇది పోతే ఇంకోటి ఏంటి అన్నట్టు. మొత్తం మీద ఏమైతే ఒక నాణ్యం అయితే పోగొట్టుకుంది, తన దగ్గర ఇంకెన్నున్నాయి అమ్మా? మన దృష్టిలో నాలుగు, ఇక్కడ అక్కడ తొమ్మిది ఉన్నాయి. ఇప్పుడు తొమ్మిది ఉన్నాయి కదా అని సరిపెట్టుకోవడం అవకాశం ఉంటుందా? ఉండదు. ఇప్పుడు ఐదు వందల్లో నాలుగు వందలు ఉండి వంద పోతే నాలుగు వందలు ఉన్నాయి కదా అనుకుని మనం ఊరుకుంటామా? ఈ వంద ఎక్కడికి పోయిందని ఆలోచిస్తాం కదా. అయితే మన అజాగ్రత్త వల్ల, మన అహంకారం వల్ల, మన యొక్క నిర్లక్ష్యం వల్ల అది మొత్తం మీద పోయింది. ఇప్పుడు వెతకాల్సిన బాధ్యత ఎవరిది అమ్మా? ఎవరిది? ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళు వెతకాలి కదా. ఆమె ఏం చేసిందంట? ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకదా అని. ఇల్లు ఊడ్చి, దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి జాగ్రత్తగా వెదికింది. అంటే పోగొట్టుకున్న స్థితి వచ్చినప్పుడు ఈ మాట ఎలాగ అర్థం చేసుకోవాలంటే, పోగొట్టుకున్నటువంటి స్థితి మనకు కలిగినప్పుడు ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళు తప్పనిసరిగా వెతకాలి, వెతకాలి. అంతేకాదు తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు పరలోక రాజ్యానికి రమ్మని దేవుడు చెప్పాడా మనకి? చెప్పలేదా? చెప్పాడు. పరలోకానికి రావాల్సినటువంటి అవకాశాన్ని దేవుడు కలిగించాడు. వెళ్ళాల్సిన బాధ్యత ఎవరిది? మందే కదా. అహంకారం ఉంటే మనం అక్కడికి వెళ్ళగలుగుతామా? నిర్లక్ష్యం ఉంటే వెళ్ళగలుగుతామా? అజాగ్రత్తగా ఉంటే వెళ్ళగలుగుతామా? వెళ్ళలేం. అంటే ఈ మూడు ఉంటే పరలోక రాజ్యాన్ని పోగొట్టుకుంటాం. ఇక్కడున్న సందర్భం వేరైనా మీకు చెప్పే విషయాలు చెప్పాల్సిన అనిపించింది కాబట్టి దేవుడి మాటలు ఇచ్చాడు, చెప్తున్నాను. ఇప్పుడు ఈ కింద మాటకు వచ్చేస్తే, పదవచనం దగ్గరికి వచ్చేస్తే అటువలే అన్నాడు చూడండి. అటువలే అన్నాడు. ఏ ఎటువలే? అటువలే ఏంటి ఏంటి దాని అర్థం? అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదగదా, అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగు వారిని పిలిచి నాతో కూడా సంతోషించండి, నేను పోగొట్టుకుని నాణెము దొరికినదని వారితో చెప్పును కదా అన్నాడు. పోగొట్టుకున్నది ఒకటే అయినప్పటికీ కూడా అది దొరికేట రక్షణ ఇచ్చాడంటే, నేను గడిచిన వారం కూడా జ్ఞాపకం చేశాను బుధవారం నాడు, అసలు మనకి ఏముందని, ఏం అర్హత ఉందని మనకి?
ఏ విధంగా చూసినా మనకు అర్హత కనపడుతుందా? ఏ విధంగా చూసినా, ఏ కోశానా కనీసం వన్ పర్సెంట్ మనము ప్రభు దగ్గర ఉండే అవకాశమే కనబట్టలేదు. కానీ దేవుడు మనల్ని ప్రేమించి తన కరుణ ద్వారా, తన కృప ద్వారా, తన ప్రేమ ద్వారా మనకు ఆ అవకాశాన్ని ఇచ్చాడు. ఎప్పుడైనా సరే ఊరికినే వస్తే చాలా నిర్లక్ష్యం కదా, నిర్లక్ష్యం. కనుక ఎప్పుడు కూడా రక్షణ నిర్లక్ష్యముగా చూడకూడదు. అటువలే అన్నాడు అక్కడ, అంటే దొరికింది దొరికిందని వాళ్ళందరితో చెప్పింది. అలాగే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను అన్నాడు. మారు మనసు విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం కలుగుతుంది. ఎవరికి మారు మనసు? ఒక పాపికి అన్నాడు. రైట్. ఒకప్పుడు మనం ఎవరు? పాపులమే కదా. పాపులమైనటువంటి మన పరిస్థితి ఎలా ఉంటే దేవుడు ఏం చేశాడు? ఏం చేశాడు ఆయన? మనం ఎక్కడెక్కడో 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 తిరుగుతూ ఉంటే దేవుడు ఏం చేశాడంటే వెదికాడు ఆయన. ఇప్పుడు ఆత్మీయంగా చెప్తున్నాను, ఇందాక అక్షరార్థంగా చెప్పాను. వెతికాడు మనల్ని. ఆయన పిల్లలు చాలామంది ఉన్నారు, కానీ మనల్ని వెతికి పట్టుకున్నాడు. అందులో నేను దొరికాను, మీరు దొరికారు, నువ్వు దొరికావు, నువ్వు దొరికావు. ఇప్పుడు ఆయనకి ఎంత సంతోషమో అంటే పరలోకంలో దూతల ఎదుట అలా చూడగానే అక్కడ మాట్లాడుతుందన్నమాట. ఇదిగో ఆయన మోషే, ఇదిగో ఈయన సంతోష్రావు, ఇదిగో ఈయన తిమోతి, ఇదిగో ఈయన జాన్ ప్రకాష్, ఇదిగో ఈయన ప్రకాష్. ఆయన దూతల ఎదుట మాట్లాడుతూ ఉంటే ఎలా ఉంటుంది అసలు? మీరు ఆలోచించండి. నేను ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అక్కడ మాట్లాడుతున్నప్పుడు మన వాళ్ళు ఎవరైనా గుర్తొచ్చిన ఏదైనా చెప్పినా, వాళ్ళ సంఘంలో చెప్పినా కూడా, మా పిల్లలు ఇలా చేస్తారమ్మా, మా పిల్లలు ఉంటారమ్మా అని కొన్ని విషయాలు చెప్తాను అక్కడ. మీ గురించి కూడా అక్కడ చెప్తాను. ఊరు కాని ఊరు ఎక్కడికో ప్రాంతానికి వెళ్ళి ఎవరి గురించి చెప్తున్నాను? నా పిల్లలు ఉన్నారమ్మా అక్కడ. ఏ ఎందుకు చెప్పాలా? అలాగే పరలోకం ఎక్కడుంది, భూమి ఎక్కడుంది? కానీ పరలోకంలో దేవుడు తన దూతలు ఎదుట ఎవరి గురించి చెప్తున్నాడంట? మన గురించి చెప్తున్నాడు. అసలు ఎలా ఉంది చూడండి, అసలు ఊహించడానికి అసలు మనం వెళ్ళలేం అంత లోతుకి. పరలోకం ఎక్కడుంది, మనం ఎక్కడున్నాం? కానీ దేవుడు తన దూతలు ఎదుట మన గురించి చెప్తున్నాడంట. ఇదిగో ప్రభాకర్ రావు అనేటువంటి ఒక పాపి మారు మనసు పొందాడు, ఈరోజు రక్షించబడ్డాడు, ఇదిగో నా పనిలో ఉన్నాడు చూడు, పరలోకంలో చెప్తున్నాడా? అర్థమవుతుందా? అది ఎంత శ్రేష్టమైనదో. దేవుడిచ్చినటువంటి రక్షణను నిర్లక్ష్యం చేస్తే, దాన్ని పోగొట్టుకుంటే మరలా సంపాదించుకునే అవకాశాలు దొరకపోవచ్చు.
ఎంత నిర్లక్ష్యంగా ఉంటామో అంత దూరంగా దేవునికి అయిపోతూ ఉంటాం. అది ఎంత ప్రమాదకరమైందో. కానీ దేవుడు చాలా మంచోడు, దేవుడు చాలా గొప్పోడు. మనల్ని ఎంత బాగా ప్రేమించాడంటే ఆయన చెదిరిపోయి ఇష్టానుసారంగా తిరుగుతుంటే మనల్ని ప్రేమించి మనకు రక్షణ ఇచ్చి తన గుంపులో కలిపేటట్టు తీసుకొచ్చి మనల్ని. చూడండి ఒకసారి యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము చూడండి ఒకసారి, మీ బైబిల్ తెరిచి చూడండి ఒకసారి. పన్నెండు వచ్చిన భాగం చదవండి, పదకొండవ వచనం చదువుదమ్మా. ప్రభువైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఇదిగో నేను నేనే నా గొర్రెలను వెదకి వాటిని కనుగొంది.
వాటిని కనుగొందును.
మీకు బుధవారం చెప్పాను గొర్రెలు అంటే అక్కడ ముప్పై ఒకటి వచనం చదవండి, మీకు తెలిసిపోద్ది ఇప్పుడు. ముప్పై ఒకటి, నా గొర్రెలను నేను మేపుచున్న గొర్రెలకు మీరు మనుషులు. మీకు బుధవారం చూపించాను, తెర మీద చూపించాను కదా. గొర్రెలు అంటే ఎవరు? మనుషులు. ఆయన ఏమంటున్నాడు ఇప్పుడు? నా గొర్రెలను నేనే వెదకి వాటిని కనుగొందునంటే చెదిరిపోయి ఎక్కడెక్కడో తిరుగుతుంటే మన దేవుడు ఏం చేశాడంటే మనల్ని వెదికి పట్టుకున్నాడంటే, మనల్ని వెదికి పట్టుకున్నాడు. చూడండి అక్కడ, తమ గొర్రెలు చెదిరిపోయినప్పుడు కాపరులు వాటిని వెదికినట్లు నేను నా గొర్రెలను వెదకి చీకటి గల మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయినో అక్కడ నుండి నేను వాటిని తప్పించి ఆయా జనుల నుండి వాటిని తోడుకుని వచ్చి ఆయా దేశంలో నుండి వాటిని సమకూర్చి. అబ్బా అసలు ఆ మాటలు చూడండి ఎంత బాగున్నాయో. తప్పించాడంట, తోడుకుని వచ్చాడంట, సమకూర్చాడంటండి. మూడు పదాలు ఉన్నాయి ఇందులో. తప్పించాడు, తోడుకుని వచ్చాడు, సమకూర్చాడు. ఇందాక కుమార్ చెబుతుంది, ఒక్క క్షణం ఆలస్యమైతే బస్సు కింద ఉండునని. అంటే దేవుడు ఏం చేశాడు? నిన్ను తప్పించాడు. మరలా అక్కడి నుంచి ఎక్కడ తోడుకొచ్చాడు? సన్నిధికి తోడుకొచ్చాడు. తోడుకొచ్చి ఏం చేశాడు? సమకూర్చి అని అంటే గుంపు గుంపులో పెట్టాడు తీసుకొచ్చి. ఒక్క క్షణం లేట్ అయితే గుంపులో కాదు, ఎక్కడుందో అనమాట, సమాధి పెట్టెలో ఉందో. ఒక్క క్షణం లేట్ అయితే. దేవుడు ఎంత మంచోడు, మన దేవుడు ఎంత మంచోడు. చాలాసార్లు అలాగే మనం, చాలామంది మనం కూడా అలాగే, చాలామంది నేను చాలాసార్లు బస్సు కిందకి వెళ్ళిపోదును, ట్రాక్టర్ కిందకి వెళ్ళిపోదును, లారీ కిందకి వెళ్ళిపోదును. మొత్తం మా ముగ్గురం అయితే, మా అబ్బాయిలు ఇద్దరు నేను ముగ్గురము కూడా లారీ కిందకి వెళ్ళిపోదాం. ఎదర టైర్ అయితే మొత్తం పేలిపోయినట్టు అయిపోయింది మాట అది మొత్తానికి. అదొక విచిత్రం. కానీ మన దేవుడు మనం పొందుకున్నటువంటి రక్షణను నిర్లక్ష్యం చేయకుండా, సహవాసమును విడిచిపెట్టకుండా, దైవికమైనటువంటి అనుభవాలలోనికి మనలను ప్రేరేపించడానికి, నడిపించడానికి మన ఎడల ప్రేమ చూపించాడు. కాబట్టి మనల్ని ఏం చేస్తున్నాడంటే తప్పిస్తున్నాడు.
లేకపోతే ఆయనకేం పని? చూడండి, కొంతమంది ఏమనుకుంటారు, ఆడు ఎలా పోతే నాకెందుకు అనుకుంటారండి. అది ఎలా పోతే నాకెందుకు, ఆడు ఎలా పోతే నాకెందుకు అనుకుంటారు. కానీ దేవుడు అలా అనుకోడు. అందరూ కావాలి ఆయనకి, ఆయనకి అందరూ కావాలి. మనం అనుకుంటాం వాడు ఎలా పోతే నాకెందుకు, వాడు ఎలా పోతే నాకెందుకని. ఒక్క గొర్రె ఇబ్బంది పెడితే ఆ కాపరి ఎంత బాధపడతా ఉంటాడో నా బాధ చెబుతున్నాను అనమాట మీకు. ఓ గొర్రెకి జబ్బు చేసింది అనుకోండి, మిగతా గొర్రెలన్నీ పక్కన పెట్టి దేన్ని చూస్తాడు కాపరి? జబ్బు చేసిన దాన్ని చూస్తాడా, మిగతా బాగున్నట్లు చూస్తాడా? అవి ఎలాగా బాగున్నాయి పర్వాలేదు, కానీ దేన్ని చూడాలి ఇప్పుడు? జబ్బు చేసింది, జబ్బు చేసిన దానికి ఏమేయాలా? మందు వేయాలా. మరి మందు ఎత్తే ఈ గొర్రె ఊరుకుంటలేదు, మందు ఎత్తే ఈ గొర్రె ఊరుకుంటలేదు. అప్పుడు ఎవరు వేస్తారు మందు? దేవుడు వేస్తాడు. మీకు అర్థమైందమ్మా? మందు ఎంత రాద్దామన్నా, మందు వేసి బతికిందామన్నా నేను బతకనంటుంది ఆ గొర్రె. దేవుడు మంచోడు, ఎందుకంటే మనల్ని బ్రతికించాలన్న ఆశ ఆయనకి. మంచి కాపరి గొర్రెల కొరకు ఎవరన్నారన్నమాట? ప్రభు అన్నాడు అన్నమాట. చూడండి యోహాను సువార్త తీసుకోండి ఒకసారి, పదో అధ్యాయం యోహాను సువార్త, ఆ మాట కూడా చదవండి తొందరగా తీసుకుని. ముందు పదో అధ్యాయం పదహారు వచనం చదవండి. యోహాను సువార్త పది పదహారు. కాగా పది పదహారు చదవమ్మా. ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకుని రావలెను అన్నాడు. అంటే ఏంటన్నమాట? కొన్నేమో గొర్రెలున్నాయి, అవి ఆల్రెడీ రక్షించబడినటువంటి గొర్రెలే అవి. అందులోనే కొన్ని కుండుతున్నాయి, కొన్ని కొన్ని మోరగా చూస్తున్నాయి, ఇలాగ మోరగా కొన్ని కుండుతున్నాయి. అని అన్ని గొర్రెలు ఒకలాగా ఉంటాయా? రకరకాలుగా ఉంటాయి. గొర్రెలు మేపారు మొన్న రెండు గొర్రెలు తెచ్చుకుని జ్యోతిరాజు గారు, ఆయనకు అనుభవం అయింది కొద్దిగా. కనుక రకరకాలుగా ఉంటాయి. అవి ఎందుకు ఏమవుతుందో తెలీదు. వాటిని రక్షించుకున్నటువంటి తపన మాత్రం కాపరకు ఉంది. అందుకే మన కాపరెవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. పదకొండు వచనం చదువు. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టినాడు. ఎలాంటి కాపరంట? మంచి కాపరి. ఏం చేస్తున్నాడంట ఆయన? తన కాపరి అయినటువంటి ఆయన తన ప్రాణాన్ని పెట్టడానికి కూడా సిద్ధపడిపోయాడు. కొంతమందికి ఎలా ఉంటుందంటే, కొన్ని విషయాలు చెప్తాను. ఒక బాధ్యతను దేవుడు అప్పగించాడు అని అంటే ఆ బాధ్యతను సరిగా నిర్వర్తించడానికి ఒక చిన్న పాట పాడే అవకాశం దేవుడు నీకు ఇచ్చాడంటే, నేను చాలాసార్లు చెప్తాను ఈ మాట, అది గొప్ప భాగ్యమని ఎంచాలి.
అర్థమవుతుందా? ఒక సండే స్కూల్ టీచర్గా నిన్ను ఏర్పాటు చేశామనంటే నీకు ఎంత భాగ్యం దేవుడిస్తే నువ్వు ఆ పొజిషన్లోకి రాగలిగావు. ఎవరమైనా దాన్ని ఎప్పుడు చులకనగా చూడకూడదు, నిర్లక్ష్యంగా ఉండకూడదు. అదొక మహాభాగ్యం. అసలు ఎంతమంది చదువుకున్న వాళ్ళు లేరు, ఎంతమంది గొప్ప వాళ్ళు లేరు, కానీ దేవుడు నీకే అవకాశం ఇచ్చాడు. అది అది ఎంత గొప్ప భాగ్యం తెలుసా. అది ఒక పాట పాడడానికి ఒక మంచి గొంతు నీకు ఇచ్చాడు అని అంటే ఆ గొంతును చక్కగా దేవునికి ఉపయోగిస్తావనే దేవుడు ఇచ్చాడు. కనుక ఇచ్చిన దాన్ని సద్వినియోగపరచుకోలే తప్ప, నేను లేకపోతే ఏంటి ఇప్పుడు మేము పనిచేసేటప్పుడు అలాగే ఉండేది. హాస్పిటల్ పనిచేసేటప్పుడు నేను లేకపోతే అసలు ఏం చేస్తాడు ఈయన అన్నట్టుగా, నువ్వు లేకపోతే ఇంకొకడు. అప్పుడప్పుడు ఆయన ఏం చేసేవాడంటే, ఇలాగనుకుని ఇలా గర్వం వస్తుందేమో అనుకుని అవసరమైతే ఆ వార్డు బాయ్ కొందన్నోని కూడా తీసుకొచ్చి వాడికి కూడా ముసుగేసి ఆపరేషన్ చేయించేవాడు. నువ్వు లేకపోతే ఈడి చేత కూడా చేస్తానని. అర్థమవుతుందా? నువ్వు లేకపోతే, నువ్వు రాకపోతే చదువులా చదువు రాని ఒక బలహీనమైనటువంటి గొర్రెను కూడా దేవుడు బలంగా వాడుకుంటాడు నువ్వు లేకపోతే. నిర్లక్ష్యం ఎప్పుడు మనకి పనికిరాదు, ఎప్పుడు పనికిరాదు. ప్రభువా, ఓ బోధకుడా, ఈ పిల్లలు గట్టిగా అరుస్తున్నారు వీళ్ళు, వాళ్ళని కంట్రోల్ చేయి, అరవద్దని చెప్పు అంటే వాళ్ళు అరవకపోతే ఈ రాళ్ళు కూడా లేచి స్తోత్రం అంటాయి అన్నాడు. అంటే ఆ రాళ్ళు కూడా స్తోత్రం చెప్పగల కెపాసిటీ దేవుడికి ఉంది. మనకిచ్చిన బాధ్యత, మనకిచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మొట్టమొదటిగా దేవుడు మనకేం చేశాడు అంటే, యెహెజ్కేలు గ్రంథంలో చదివించాను నేను, మనలను భయంకరమైన పాపం నుండి మనల్ని తప్పించాడు. పన్నెండు పన్నెండు వచ్చిన పదమూడు వచ్చిన చదువుతున్నాను, ముప్పై నాలుగు అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం. పాపం నుండి మనల్ని తప్పించాడు. తప్పిస్తే సరిపోయిందా? అక్కడ నుండి ఏం చేశాడని మరలా ఆయన తోడుకుని వచ్చాడంటండి. అక్కడి నుంచి తోడుకుని వచ్చాడు. ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తిరుగుతున్న నిన్ను నన్ను కూడా తోడుకుని వచ్చి తన గుంపులోకి తీసుకొచ్చి ఏం చేశాడంట? సమకూర్చెను. వాటి స్వదేశంలోనికి వాటిని తెచ్చి పర్వతముల మీదను వాగుల యొద్దను దేశమందున్న సకలమైన కాపురముల స్థలమునందును వాటిని మేపెదను. నేను మంచి మేతగల చోటను వాటిని మేపెదను. ఎంత బాగుంది చూడండి అక్కడ, మంచి మేతగల చోటను మేపుతాను. మరి మేత దొరుకుతున్నప్పుడు మీకు దొరుకుతుందా దొరుకుతలేదా? మేత లేకపోతే మనం ఏమైపోయి ఎండిపోమా? ఎండిపోమండి. ఒక పాట రూపంలో మేత దొరుకుతుంది, ఒక ప్రార్థన రూపంలో దొరుకుతుంది, వాక్యం రూపంలో దొరుకుతుంది. ఎంత మేత నీకు ఇస్తుంటే దేవుడు, నాకు ఈ మేత ఎక్కసం అయిపోయింది, పనికిరాని ఎండుగడ్డి చెత్త చెదారం రోడ్డు మీద తింటానని రోడ్ల మీద తిరిగితే ఒక రోజున ఈ మేత కూడా దొరక్క దొరికితే బాగుండని అల్లాడిపోయే రోజులు వస్తాయి.
ఎవరైనా ఇంత మంచి మంచి ఆహారం పెడితే బాగుండని వెతుక్కునే రోజులు వస్తాయి. మంచి ఆహారాన్ని దేవుడు సమకూర్చి పెడుతున్నాడు. నా పిల్లలకు మంచి ఆహారం అందించాలని, నేను మంచి ఆహారం భుజించాలని పరిగెడుతున్నాను. నేను భుజించే కదా మీకు మరి పెట్టగలను. అందుకే మన బుధవారం పీపీటీ తయారు చేసి పెట్టాను మీకు. ఎంత బాగుంది, బాగాలేదా? మరి నేర్చుకోగలిగితేనే కదా, కష్టపడి ప్రయాసపడి నేర్చుకోగలిగితే చేయగలుగుతాం. తపన మనకు దేవుడు నాకు రక్షణ ఇచ్చాడు. నేను ఒక పాపిని, నాకు రక్షణ ఇచ్చాడు. ఆ రోడ్డు మీద పడి దొల్లుతున్నాను, ఎందుకు పనికిరాని దానిలాగా పనికిరాని దొల్లుతుంటే నన్ను అక్కడి నుంచి తోడుకొచ్చాడు. గొర్రెల గుంపులోనికి, ఆ దొడ్డులోనికి నన్ను చేర్చాడు. నాకు మంచి మేత పెట్టడమే కాకుండా ఒక మంచి ఉన్నతమైనటువంటి అవకాశాన్ని కూడా దేవుడు నాకు ఇచ్చాడు. నేను ఎంత బలహీనరాలనో, ఎంత బలహీనున్నో, కానీ దేవుడు నన్ను బలంగా వాడుకుంటున్నాడు. ఎంత గొప్ప భాగ్యం అది. చాలామందికి ఆ విలువ తెలియట్లా, చాలామందికి తెలియట్లేదు. ఇది ఇచ్చాడు దేవుడు అని అంటే దాన్ని పోగొట్టుకుంటున్నారు, చాలామంది పోగొట్టుకుంటున్నారు. అందుకే నేను ఏ అవకాశం ఇచ్చినా పోగొట్టుకోను. పెనుమంట్ర వచ్చినటువంటి దేవుని దాసులు ప్రభాకర్ గారు వచ్చి ప్రార్థన చేయండి అన్నారనుకోండి, వెంటనే అలర్ట్కుంటాను. ఈరోజు దేవుడు నాకు ప్రార్థన చేయమన్నాడు నన్ను. ఈ అవకాశం ఇంతమందిలో నాకు దొరికింది. ఈరోజు జూమ్ మీటింగ్లో సేవకులు మా స్వామి గారు మాట్లాడారు. అందులో రెండు వందల మంది పై మంది ఉన్నారు జూమ్లో. అందులో స్వామన్న జూమ్లో చెప్తూ పెనుమంట్ర దైవజనులు ప్రభాకర్ గారు ప్రార్థన చేయండి అన్నారు. అప్పుడు నాకు ఎలా ఉంటుంది, అసలు ఏమర్హత ఉంది, అంత పెద్ద సేవకులు అన్ని వందల మందిలో నన్ను ప్రార్థన చేయమన్నారా? ఉండకూడదు. మనకిచ్చిన రక్షణ సామాన్యమైనది కాదు, ఇది మర్చిపోవద్దు. ఇది సామాన్యమైనది కాదు, మనం కోరుకుంటే వచ్చింది కాదు. నిర్లక్ష్యంగా కానీ, అజాగ్రత్తగా కానీ, అహంకారంతో కానీ ఉంటే మనము ప్రభు సన్నిధికి చేరలేము. కనుక దేవుడు ఏ అవకాశాన్ని నాకు ఇచ్చాడు దానిని మర్చిపోవద్దు. మనల్ని తీసుకుని వచ్చి లోకంలో ఉన్న పాపంలో తప్పించాడు, అక్కడి నుండి తోడుకుని వచ్చి సమకూర్చి గుంపులోనికి చేర్చాడు. అసలు ఎంత బాగుందంటే ఇంకా చివరిగా నేను చెప్పి ముగిస్తాను. పదహారు వచనం కూడా చదవండి ఇప్పుడు. పదిహేను వచనం, యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగు పదిహేను. నేనే నేనే పద్నాలుగు వచనం కూడా చదువుదాం. నేను మంచి మేతగల చోట వాటిని మేపెదను, ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడును, అక్కడ అవి మంచి దొడ్డిలో పండుకొనును, ఇశ్రాయేలు పర్వతముల మీద బలమైన మేతగల స్థలమందు అవి వేయును, నేనే నా గొర్రెలను మేపి పరుండ పెట్టెదను. ఇదే బలమైనటువంటి మేత మీకు పెడతాను, బలమైనటువంటి ఒక మంచి దొడ్డి మీకుంది.
చెత్త చెదారం ఉండదు అక్కడ. అంటే సంఘం అనమాట అది. అర్థమైంది మీకు? బలమైనటువంటి ఒక దొడ్డి అంటే అది సంఘం, సహవాసం. మంచి ఆహారం దొరికే చోట నేను పరుండు పెడతాను అంటున్నాడు. పదహారు వచనం, తప్పిపోయిన దానిని నేను వెదుకుదును, తోలివేసిన దానిని మరలా తోలుకుని వచ్చేదను, గాయపడిన దానికి కట్టు కట్టెదను. కట్టు కట్టెదను. ఎన్నో ప్రమాదాల నుండి తప్పించబడ్డం అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? నువ్వు బలమైన మేత తింటున్నావు, బలంగా ఎదగాల్సింది పోయి ఎందుకు బలహీనమవుతున్నావు? బలమైన మేత తింటున్నావు, బలమైన దొడ్డిలో ఉన్నావు, అంత బలమైన ఆహారం తింటున్నప్పుడు రోజు రోజుకి ఏమైపోవాలి నువ్వు? బాగా బలాలు కదా. కానీ బలవకుండా బలహీనమైపోతున్నావు అంటే నీకేమైంది? లోపలికి రాకుండావన్నీ లోపలికి వచ్చాయి. కాబట్టి నేను ఏం చేస్తున్నాను? గాయపడింది దానికి కట్టు కడుతున్నాను. దుర్బలముగా ఉన్నదానిని బలపరచుదును, అయితే క్రొవ్విన వాటికిని, వింటున్నారా లేదా? చాలా హార్డ్గా ఉంటాయండి మాటలు. క్రొవ్విన వాటికిని బలము గల వాటికిని శిక్షయను మేత పెట్టి, అయ్య బాబోయ్ అదేంటిది? ఇవేంటంటే ఇవి ముదిరిపోయిన గొర్రెలు ఇవి. అమ్మా ఎంత బాగుందో చూడండి, ముదిరిపోయిన గొర్రెలు. నా భాషలోనే చెప్తాను, మీకు బాగా అర్థమవుద్ది. ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కాంపౌండర్గా చేస్తున్నాడు అనుకోండి డాక్టర్ గారి దగ్గర. ఇప్పుడు అందరు పేషెంట్ ముందు ఎవరిని పలకరిస్తారు? ముందు ఇరవై సంవత్సరాల కాంపౌండర్ పలకరిస్తాడు. ఒకవేళ డాక్టర్ ఏదైనా చేస్తున్నాడు అనుకో, ఆ చెప్పేవాళ్ళు అలా కాదు అది ఇలా చేసుకోవాలి అంటాడు ఈ కాంపౌండర్. అంటే ఏమైపోయాడు? ఇరవై సంవత్సరాలు చేసి ముదిరిపోయాడు. ముదిరిపోయి ఆయన డాక్టర్ అన్న సంగతి కూడా మర్చిపోయి ఆయనకే చెబుతున్నాడు అన్నీ. మీకు అర్థమైంది ఇప్పుడు? అంటే ఇక్కడ డాక్టర్ అంటే సేవకుడు, ఈ ముదిరిపోయిన ఆ కాంపౌండర్ ఎవరంటే విశ్వాసి. నేను పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాను సంఘంలో, ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాను సంఘంలో, నువ్వేంటి నాకు చెప్పేది? ఆ వచనం నాకు తెలీదా, ఈ వచనం నాకు తెలీదా, అబ్రహాం గురించి నాకు తెలీదా, ఇది నాకు తెలీదా? క్రొవ్వెక్కిందంటే ఇది ఏమైంది దీనికి? క్రొవ్వెక్కింది. బలము గల వాటికి అని అంటే బలం ఎక్కువైపోయింది. ఇది నాకు తెలియకపోవడం ఏంటి, ఇది నాకు రాకపోవడం ఏంటి? అప్పుడు దేవుడు ఏమంటున్నాడంట? వాటికి ఏం పెడతాడంట? మాట్లాడేటి అక్కడ ఏం అక్కడ ఏం రాయబడి ఉంది? శిక్షయను మేత పెట్టి, అయ్య బాబోయ్, శిక్షయను మేత పెడతాడంట. శిక్షయను మేత.
అంటే బలమైన మేత తిని బలముగా తయారకపోతే వచ్చేది ఏంటనమాట? శిక్షయను మేత. విన్నారా లేదా? పెంచుకోవాలని ఆశ. చూడండి, ఇప్పుడు కాపరి మంద మందబుద్ధి కలిగినాడు అనుకోండి, కాపరి పట్టించుకోడు అనుకోండి, పట్టించుకోడు కాపరి అనుకోండి, దుర్మార్గుడు అనుకోండి, ఏం చేస్తాడు? సత్య చచ్చింది గొర్రె, గొడవ వదిలిపోయింది అనుకుంటాడు. కానీ మన కాపరి ఎవరు? మంచి కాపరి. మన కాపరి మంచి కాపరి. ఆయన గొర్రెల కొరకు ప్రాణం పెట్టే కాపరి. ప్రాణం పెట్టే కాపరి ఏం కాపరి ఎక్కడెక్కడికో తిరుగుతుంటే ఊరుకోడు. దెబ్బ కొట్టైనా ముళ్ళు గుచ్చైనా నా గుంపులో ఉండాలి, నా సహవాసంలో ఉండాలని ఇష్టపడతాడు ఆయన. అంత మంచి కాపరిని మనం కలిగి ఉన్నాం. కనుక ఆ నాణెం పోయింది. తన నిర్లక్ష్యం వల్ల, అహంకారం వల్ల, అజాగ్రత్త వల్ల అది పోయింది. కానీ మొత్తం మీద ఏం చేసింది? కష్టపడి వెతికి పట్టుకుంది. అప్పుడు అందరినీ పిలిచింది, ఇదిగో నాకు అవకాశం దొరికింది, పోయిన నాణెం దొరికింది. అలాగే ఒక ఒక పాపి రక్షించబడితే పరలోకంలో అంత గొప్పతనం. అంటే నా గురించి నా దేవుడు పరలోకంలో దూతల దగ్గర చెబుతున్నాడంట. అది నా భాగ్యం. మీకు అర్థమైందా? అర్థం కాలేదా? ఎవరో నీ గురించి ఏదో అక్కడ చిన్న చిన్న మాట మాట్లాడుతుంటే నా గురించి చెప్పుకున్నారబ్బా అని ఎంత ఆనందపడతాం. మరి పరలోకంలో దేవుడే మన గురించి చెప్తున్నాడంటే మనం అంత గొప్పవాళ్ళం. చిన్నగా అనుకోవద్దు, చిన్నగా చేయొద్దు. కనుక దేవుడు ఈ గొప్ప భాగ్యాన్ని నాకు ఇచ్చాడని ఎవరెవరిని పిలిచిందంటే ఆవిడ? ముగిస్తున్నాను. ఎవరిని పిలిచింది చూడండి అక్కడ, ఎవరిని పిలిచిందో చెప్పండి, ముగించుకుందాం. లూకాసువార్త పదిహేనో అధ్యాయంలో తొమ్మిదో వచనం. అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి, ఎవరిని పిలిచిందంట? తన ఇంట్లో వాళ్ళని, తన పొరుగువారిని కూడా పిలిచి, పోగొట్టుకున్న నా నాణెము దొరికింది. మరి మనం ఎవరికి చెప్తున్నాం? లోకంలో తిరిగాను, పాపంలో ఉన్నాను, నన్ను కాపాడాడు నా దేవుడు, నన్ను రక్షించాడు, నాకు రక్షణ ఇచ్చాడని మన ఇరుగు పొరుగు వారికి, మన ఇంట్లో వాళ్ళకి చెప్పాలిగా. మరి చెప్పాలా వద్దా? ఇన్ని సంవత్సరాల నుంచి ప్రభువుని నమ్ముకున్నావు, మరి ఎంతమందిని సన్నిధికి నడిపించావు? ఎంతమందికి సువార్తను అందించావు? ఒక ఉన్నతమైన ఒక మంచి దొడ్డులోనికి దేవుడు నన్ను నడిపించాడు, నేను అక్కడికి వెళ్తున్నాను, నీకు కూడా మంచి ఆహారం కావాలంటే నువ్వు నాకు కూడా రా అని తీసుకురావాలి కదా. మరో గొర్రెని తీసుకురావాలా వద్దా? కనుక ఆలోచించాలి. మనమంటే ఆయనకి ఇష్టం కనుకనే మనల్ని ప్రేమించాడు. మనం తప్పిపోకుండా ముళ్ళకర్రతో కొట్టైనా సరే తన దగ్గరకు నడిపించుకోవాలన్నంత ప్రేమ ఆయనకి. ఆ ప్రేమను మనం నిర్లక్ష్యం చేయకూడదు. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవిద్దాం.